Chappal Bazar Laddu Yadav సదర్లో ఉన్నాం. మనతో పాటు కొంతమంది ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే.
నమస్తే అండి, మేము యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి ఇక్కడ సదరు సంబరాలు ఉత్సవానికి చూడడానికి వచ్చాము, ఇచ్చేసాము. కాబట్టి మా పేరు రాసాల ఐలేష్ యాదవ్. ఈ యాదవుల పండుగని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లడ్డు యాదవ్ అనే వ్యక్తి పరిచయం చేసినాడు. సదర్ అనే పండుగ యాదవులకు ప్రతి ఒక్కరికి ఈ పండుగ ద్వారా తెలంగాణలో ఉన్న నలుమూల ప్రజలకు మొత్తం తెలియజేసిన యాదవ పండుగని ఈ పండుగని అనే విధంగా గవర్నమెంట్ కూడా గుర్తించి సదర్ పండుగని నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇలాగే యాదవ్ అనే వ్యక్తి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడున్నా ఎన్ని విధాలుగా ఉన్నా కానీ ఇలాంటి లడ్డు యాదవ్ లాంటి యాదవుల అభిమానికి పాటుపడాలని చెప్పేసి సదర్ అనేది మా జాతికి గోమాతల దీపావళి పండుగ సందర్భంగా పూజించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒక యాదవ కులస్తులే ఇలా గోమాతలను ప్రతి విధంగా పూజించుకునే విధంగా జరుగుతుంది. కాబట్టి ఈ సదర్ అనేది తెలంగాణ నలుమూల రాష్ట్ర ప్రజల నుంచి అందరికీ దీపావళి పండుగ సందర్భంగా సదర్ శుభాకాంక్ష తెలియజేస్తూ ఈ సదర్ పండుగ నలు తెలంగాణ గ్రామ నలుమూలల మొత్తం ఇలవేళలా జరుపుకోవాలని తెలియజేస్తూ లడ్డన్న గారు ఇంత మా ఆహ్వానం మా ఆహ్వానించినందుకు లడ్డు యాదగిరిగుట్ట నుంచి ఇక్కడ రావడం జరిగింది. లడ్డన్న గారు మనల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాగే సదరు కొన్ని గ్రామ లడ్డన్న అనే వ్యక్తి ఈ సదర్ అనేది ఏమున్నా హైదరాబాద్ ప్రాంతమే పరిమితమయ్యే విధంగా ఉండే, కానీ లడ్డన్న అనే వ్యక్తి వచ్చిన తర్వాత ఈ సదర్ సంబరాలు నలుమూలల్లో ఎక్కడ లేని విధంగా సదరు అంటే లడ్డన్న, లడ్డన్న అంటే సదర్ అనే విధంగా గుర్తు రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని సదర్ సమావేశ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
లడ్డు యాదవ్ సదరే ఫేమస్ హైదరాబాద్ లో మొత్తం.
హైదరాబాద్ లో లడ్డు యాదవ్ అనే వ్యక్తి తెలంగాణ నలుమూల ఎక్కడ వెళ్ళి లడ్డు యాదవ్ సదర్ అంటేనే ఫేమస్. కాబట్టి ఇక్కడ ఉన్న సదరు ఇంత గ్రాండ్ గా ఈ లైటింగ్సే కానీ ఈ జనాలకే కానీ జనాలకు వచ్చిన జనాలకు లంచే కానీ డిన్నర్ కానీ అన్ని విధాలు ఏర్పాటు చేసి ఎలాంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా లడ్డు యాదవ్ తన కుటుంబ సభ్యులకల్లా ఏ కులమైన ప్రతి ఒక్కరు చూడడానికి వచ్చిన వాళ్ళందరినీ ఒక కుటుంబ సభ్యులకి రిసీవ్ చేసుకోవడం చాలా సంతోషకరం. ఈ జన సమీకరణ చూస్తూ ఉన్నారు, ఎంతగానో చేస్తూ ఉన్నారు. ఓకే, సదర్ ఇంకా స్టార్ట్ కాలే, ఇంకా గెస్టులు వచ్చే వాళ్ళు ఉన్నారు. ఈ సదర్ అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కాదు ఎక్కడ లేని విధంగా నెంబర్ వన్ సదర్ అంటే లడ్డు యాదవ్ సదర్. ఓకే.
జై యాదవ్, జై మాధవ్. సదర్ సయ్యాట ఉత్సవాలకు ఇచ్చేసినటువంటి భక్తజనులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మన యొక్క లడ్డు అన్నగారు ప్రతి ఏటా ఘనంగా ఈ పండుగ నిర్వహిస్తున్నారు.
కొన్ని సంవత్సరాలుగా మంచి మంచి అలంకరణతో మంచి శోభా శోభానమయంగా లడ్డు అన్నగారు మంచి సదర్ ఉత్సవాలకి మంచి పేరు వన్నీ ప్రతిష్టలు తీసుకొచ్చారు. అలాగే అన్నగారు ఇంకా ఇంకా జరిపి ఇంకా మంచి ప్రోగ్రామ్స్ చేయాలని మేము కోరుకుంటున్నాము. జై యాదవ్, జై మాధవ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.